ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి కృషి చేసిన అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం నాయకులకు, వారికి సహకరించిన వారందరికీ కూడా అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం తరపున మరియు బహుజన సంఘాల తరపున ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు పాము రవీంద్రనాథ్. నేను జై భారత్ మూవ్మెంట్ అనే ఆర్గనైజేషన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా పనిచేస్తున్నాను. ఈ సంఘం పర్యావరణ పరిరక్షణ, భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాలు మరియు భారతదేశం ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే విషయాల మీద ప్రచారం చేస్తూ ఉంటుంది. ఇది రాజ్యాంగ ఇది రాజకీయేతర ప్రజాస్వామ్య విప్లవ సంఘం. ఇక్కడ ఈరోజు మనం సమావేశం అవడానికి ప్రధాన కారణం అఖిల భారత ఆదివాసీ దినోత్సవం. ఈ దినోత్సవం మనం జరుపుకోవటానికి ఆదివాసీలు అంటే ఎవరు అని మనం ఒకసారి ఆలోచన చేసుకున్నట్లయితే, ఆది ఆది అంటే మొదలు, వాసి అంటే నివాసి. మొదటి నుంచి ఈ దేశంలో నివసించేవారు. మొదటి నుంచి ఈ దేశంలో ఎవరు నివసిస్తున్నారు? ఈ భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాలు అందరూ కూడా ఈ దేశంలో మొదటి నుంచి నివసిస్తున్నారు. ఇతర దేశాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి ఈ దేశానికి వచ్చి ఈ దేశంలో ఉన్న వాళ్ళని ఓడించి లేదా అణచివేసి వారు ఈ దేశంలో ఉన్న వనరుల్ని వీటన్నిటినీ కూడా వినియోగించుకొని నిజంగా ఈ దేశంలో వాసులైన ఈ దేశవాసుల్ని అణచివేసి అధికారాల్ని, దర్పాల్ని వాళ్ళే వినియోగించుకుంటున్నారు. ఆదివాసీలు ఈ దేశంలో అభివృద్ధి చెందకుండా ఈ రోజు కూడా ఆర్గనైజ్ కాకుండా ఉంటున్నారు. ఈ విధానాన్ని మనం తెలుసుకొని, డాక్టర్ అంబేద్కర్ గారు చెప్తారు, చరిత్ర తెలియని వాడు చరిత్ర నిర్మించలేడు అని. నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఎంతమంది సమాధానం చెప్తారో చూస్తాను. స్వతంత్రానికి ముందు, స్వతంత్రం తర్వాత కూడా ఈ ఆదివాసీ నాయకుల పేర్లు దయచేసి ఎవరైనా చెప్పగలిగితే నేను సంతోషిస్తాను. ఒకసారి చెప్పండి, చెప్తాను అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి, చెప్పండి.
ఒక్కొక్కటి చెప్పండి, నేను చెప్తాను.
జైపాల్ సింగ్, బిర్సా ముండా, కొమరం భీం,
జైపాల్ సింగ్ ముండా, బిర్సా ముండా, కొమరం భీం,
కారం తమ్మన్న దొర, కారం తమ్మన్న దొర, కారం తమ్మన్న దొర ఏజెన్సీ ప్రాంతంలో స్వాతంత్రం రాకముందు పోరాటం చేసిన వ్యక్తి.
తమ్మ.
ఓకే,
అలాగే దోరబందాల చంద్రయ్య దొర,
దోరబందాల చందయ్య దొర,
అందరూ కూడా స్వాతంత్రం రాకముందే పోరాటం చేశారు.
ఇంకా
అలాగే మనకి
సరే, ఇలా
గోం కనకం దొర, గోం దొర.
ఓకే. ఈ విధంగా మనకి భారతదేశంలో ఆదివాసీ హక్కుల కోసం పోరాడిన వాళ్ళల్లో మనం చూసుకున్నట్లయితే బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, కొమరం భీం, జైపాల్ సింగ్ ముండా, రామ్జీ గోండ్, శిబు సోరెన్, సికే జాన్, దబ్బకట్ల నరసింహరావు. తర్వాత ఇంతకుముందు మన సోదరులు చెప్పిన వాళ్ళందరూ. ఇప్పుడు ఈ తరంలో చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ నుంచి దేవరకొండ, డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు గారు. ఈ తరంలో ఇప్పుడు ఆదివాసీ హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళ పేర్లు మనం చెప్పగలమా? ఎవరినైనా ఉన్నారా? అక్కడ మనం బ్యానర్లో చూసుకున్నట్లయితే బిర్సా ముండా, కొమరం భీం పేరే చూస్తున్నాం. చివరిలో చూసుకున్నట్లయితే ఆదివాసీ ఉద్యోగుల సంఘం అనే చూస్తున్నాం. ఎందుకు కొత్త వాళ్ళు రావట్లేదు? కొత్త తరం ఎందుకు రావట్లేదు? ఎందుకంటే మనం హక్కుల్ని, మనకంటే ముందు వాళ్ళు సంపాదించిన హక్కుల్ని వినియోగించే వినియోగదారులాగే ఉన్నాం, కానీ రాబోయే తరాలకు హక్కుల్ని సాధించే వాళ్ళల్లో మనం ఉండట్లేదు. మొదటగా మనం గమనించవలసింది ఇది, మనం ఎక్కడ వెనకబడిపోతున్నాం అనే విషయాల్ని మనం.